పీఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త అండి. పీఎం కిసాన్ డబ్బులు అయితే రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం చూస్తున్నాం పేమెంట్ ప్రూఫ్. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి చాలా చక్కగా డబ్బులు అయితే పడడం జరిగింది. ఎటువంటి సందేహం అయితే లేదు. చాలా చక్కటి ప్రూఫ్ని అయితే నేను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇక్కడైతే చూపించడం జరుగుతుంది, చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే "Dear customer, your account is credited for R S రెండు వేల రూపాయలు అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది, under P M Kisan scheme, Union Bank of India. P M Kisan పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడ్డాయి అనడానికి ప్రూఫ్ అయితే ఇదేనండి. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు చాలా సింపుల్గా, చాలా క్లియర్గా అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నా. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ ప్రూఫ్ అండి ఇది, పేమెంట్ ప్రూఫ్. రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది పడడం జరిగింది. కావున కంపల్సరిగా అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. చాలా చక్కటి శుభవార్త అండి రైతులకు. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది కంప్లీట్గా రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే పడడం జరిగింది. సరే, వీడియో చూసిన ప్రతి ఒక్క రైతుకు చాలా సింపుల్గా వీడియో అయితే అర్థమైంది అనేసి అనుకుంటున్నా. అదేవిధంగా ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఒక డౌట్ అయితే క్లియర్ అయిపోయిందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కూడాను చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ పంతొమ్మిదో విడత పేమెంట్ని అయితే చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా చాలా చక్కగా రైతులకైతే అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలామంది రైతులకైతే వెళ్తాయి, వారికి కూడాను చాలా చక్కగా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి ప్రతి ఒక్క చిన్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ అనేది మీరు పొందడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న కింద మనకైతే సబ్స్క్రైబ్ బటన్ అయితే కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. సో ఫ్రెండ్స్, పంతొమ్మిదో విడత పథకానికి మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన బీహార్ నుండి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, నాకు వచ్చి ట్వంటీ ఫైవ్ అంటే ఇరవై ఐదవ తేదీన రావడం జరిగింది. అక్కడ డేట్ని అయితే మనం చూడడం జరిగింది. అక్కడ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పేమెంట్ ప్రూఫ్లోని డేట్ అయితే చూడడం జరిగింది కదా, ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖున నాకైతే నెక్స్ట్ డే అయితే డబ్బులు అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది రైతులు గుర్తుపెట్టుకోండి, మనకి ఎలిజిబుల్ లిస్ట్లోని పేరు అనేది ఉంటే కంపల్సరీగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో అలాంటి వారికి మాత్రమే.
పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది జెన్యూన్గా వారి యొక్క అకౌంట్కి అనేది అనుకున్న టయానికి డబ్బులు అయితే పడతాయి. కంపల్సరిగా ఈకేవైసీని అనేది చేసుకోండి. చాలామంది రైతులు ఇప్పటి వరకు డబ్బులు అనేది పడలేదు అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వీడియోస్ చాలా నేనైతే రిలీజ్ చేయడం జరిగింది. మనకి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదంటే దానికి సంబంధించి చాలా రీజన్స్ అనేది కంపల్సరీగా ఉంటాయి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క రీజన్ కూడా చాలా చక్కగా మనమైతే చెక్ చేసుకోవాలి. కంపల్సరీగా పడతాయండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొద్దిగా మనం ఇంట్రెస్ట్ అనేది పెడితే, అంటే ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది చాలా క్లియర్గా చక్కగా మనం అనేది సబ్మిషన్ చేయగలిగితే కంపల్సరీగా ఎలిజిబుల్ లిస్ట్లో మన యొక్క పేరు అనేది ఉంటే ఈకేవైసీ అనేది చక్కగా మనం కంప్లీట్ చేసుకుంటే డబ్బులు అనేది ఆటోమేటిక్గా పడతాయండి. ఈ విషయం అనేది తెలియక చాలామంది రైతులు అనేది డబ్బులు అనేది కోల్పోతున్నారు. చాలా చక్కగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది జరుగుతున్నాయి కాబట్టి పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి ఎవరైతే డబ్బులు అనేది మిస్ అయ్యి ఉంటారో, లేదా ఏదైనా పొరపాట్స్ అంటే డాక్యుమెంట్లోని డాక్యుమెంట్ వెరిఫికేషన్లోని ఏదైనా పొరపాట్లు అంటే మనకి పొలం పట్టా అవ్వచ్చు, పోడు పట్టా అవ్వచ్చు, అదేవిధంగా ఆధార్కి మొబైల్ నెంబర్ లింకప్ అవ్వచ్చు, బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్లో ఉండవచ్చును. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేసే ముందు అకౌంట్స్ అనేది డెడ్ అయ్యవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏమైనా చిన్న చిన్న పొరపాట్స్ ఉంటే కంప్లీట్గా చెక్ చేసుకునే బాధ్యత మీదేనండి. ప్రతి ఒక్క రైతుదే. చిన్న చిన్నగా ఇవి స్కీమ్లకి సంబంధించి చిన్న చిన్నగా ఒక అవగాహన మాత్రమే నా ఛానల్ ద్వారా వీడియోస్ రూపంలో నేనైతే మీకు ఇవ్వగలను. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కటి కూడాను చాలా చక్కగా మీరైతే వీడియోస్ అనేది చూస్తూ మీరైతే మీ యొక్క అప్డేట్స్ అనేది చెక్ చేసుకోగలరు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏమైనా చిన్న డౌట్స్ ఏవైనా మీకుంటే కంపల్సరిగా మీరైతే కామెంట్ చేయవచ్చును. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఈ వీడియో ద్వారా ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నా. మిస్ కాకుండా కంపల్సరిగా వీడియోని అయితే గట్టిగా లైక్ చేయండి. ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది మన ఛానల్లోని ప్రతిరోజు చాలా చక్కగా జెన్యూన్గా వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తూనే ఉంటాను. అదేవిధంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి పేమెంట్స్ మనం చూసుకున్నట్టు మరో నాలుగు నెలలు అయితే కంపల్సరిగా పడుతుంది. ఈ విషయం అయితే రైతులకు తెలిసిందే. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏదైనా మేము అప్డేట్ చేసుకోవాలా లేకపోతే ఈకేవైసీ చేసుకోవాలా అనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఇరవై విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల అయ్యే ముందల కంపల్సరిగా అప్డేట్ ఇస్తా. అప్పుడైతే మనం అప్డేట్ చేసుకోవచ్చును పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. పీఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త అండి. పీఎం కిసాన్ డబ్బులు అయితే రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం చూస్తున్నాం పేమెంట్ ప్రూఫ్. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి చాలా చక్కగా డబ్బులు అయితే పడడం జరిగింది. ఎటువంటి సందేహం అయితే లేదు. చాలా చక్కటి ప్రూఫ్ని అయితే నేను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. చూడండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే "Dear customer, your account is credited for R S రెండు వేల రూపాయలు అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది, under P M Kisan scheme, Union Bank of India. P M Kisan పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడ్డాయి అనడానికి ప్రూఫ్ అయితే ఇదేనండి. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకు చాలా సింపుల్గా చాలా క్లియర్గా అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నా. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ ప్రూఫ్ అండి ఇది, పేమెంట్ ప్రూఫ్. రెండు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది పడడం జరిగింది. కావున కంపల్సరీగా అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. చాలా చక్కటి శుభవార్త అండి రైతులకు. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది కంప్లీట్గా రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే పడడం జరిగింది. సరే, వీడియో చూసిన ప్రతి ఒక్క రైతుకు చాలా సింపుల్గా వీడియో అయితే అర్థమైందనేసి అనుకుంటున్నా. అదేవిధంగా ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఒక డౌట్ అయితే క్లియర్ అయిపోయిందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కూడాను చాలా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ పంతొమ్మిదో విడత పేమెంట్ని అయితే చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది నా ఛానల్ ద్వారా చాలా చక్కగా రైతులకైతే అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలామంది రైతులకైతే వెళ్తాయి, వారికి కూడాను చాలా చక్కగా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి ప్రతి ఒక్క చిన్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ అనేది మీరు పొందడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న కింద మనకైతే సబ్స్క్రైబ్ బటన్ అయితే కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. సో ఫ్రెండ్స్, పంతొమ్మిదో విడత పథకానికి మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన బీహార్ నుండి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, నాకు వచ్చి ట్వంటీ ఫైవ్ అంటే ఇరవై ఐదవ తేదీన రావడం జరిగింది. అక్కడ డేట్ని అయితే మనం చూడడం జరిగింది. అక్కడ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పేమెంట్ ప్రూఫ్లోని డేట్ అయితే చూడడం జరిగింది కదా, ఫిబ్రవరి ఇరవై ఐదవ తారీఖున నాకైతే నెక్స్ట్ డే అయితే డబ్బులు అయితే పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది రైతులు గుర్తుపెట్టుకోండి, మనకి ఎలిజిబుల్ లిస్ట్లోని పేరు అనేది ఉంటే కంపల్సరీగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో అలాంటి వారికి మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది జెన్యూన్గా వారి యొక్క అకౌంట్కి అనేది అనుకున్న టయానికి డబ్బులు అయితే పడతాయి. కంపల్సరీగా ఈకేవైసీని అనేది చేసుకోండి. చాలామంది రైతులు ఇప్పటి వరకు డబ్బులు అనేది పడలేదనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వీడియోస్ చాలా నేనైతే రిలీజ్ చేయడం జరిగింది. మనకి డబ్బులు అనేది క్రెడిట్ కాలేదంటే దానికి సంబంధించి చాలా రీజన్స్ అనేది కంపల్సరీగా ఉంటాయి. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క రీజన్ కూడా చాలా చక్కగా మనమైతే చెక్ చేసుకోవాలి. కంపల్సరీగా పడతాయండి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. కొద్దిగా మనం ఇంట్రెస్ట్ అనేది పెడితే, అంటే ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది చాలా క్లియర్గా చక్కగా మనం అనేది సబ్మిషన్ చేయగలిగితే కంపల్సరీగా ఎలిజిబుల్ లిస్ట్లో మన యొక్క పేరు అనేది ఉంటే ఈ కేవైసీ అనేది చక్కగా మనం కంప్లీట్ చేసుకుంటే డబ్బులు అనేది ఆటోమేటిక్గా పడతాయండి. ఈ విషయం అనేది తెలియక చాలామంది రైతులు అనేది డబ్బులు అనేది కోల్పోతున్నారు. చాలా చక్కగా ఈ కేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది జరుగుతున్నాయి కాబట్టి పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి ఎవరైతే డబ్బులు అనేది మిస్ అయ్యి ఉంటారో, లేదా ఏదైనా పొరపాట్స్ అంటే డాక్యుమెంట్లోని డాక్యుమెంట్ వెరిఫికేషన్లోని ఏదైనా పొరపాట్లు అంటే మనకి పొలం పట్టా అవ్వచ్చు, పోడు పట్టా అవ్వచ్చు, అదేవిధంగా ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అప్ అవ్వచ్చు, బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్లో ఉండవచ్చును. సో ఫ్రెండ్స్, ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేసే ముందు అకౌంట్స్ అనేది డెడ్ అయ్యవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏమైనా చిన్న చిన్న పొరపాట్స్ ఉంటే కంప్లీట్గా చెక్ చేసుకునే బాధ్యత మీదేనండి. ప్రతి ఒక్క రైతుదే. చిన్న చిన్నగా ఇవి స్కీమ్లకి సంబంధించి చిన్న చిన్నగా ఒక అవగాహన మాత్రమే నా ఛానల్ ద్వారా వీడియోస్ రూపంలో నేనైతే మీకు ఇవ్వగలను. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కటి కూడాను చాలా చక్కగా మీరైతే వీడియోస్ అనేది చూస్తూ మీరైతే మీ యొక్క అప్డేట్స్ అనేది చెక్ చేసుకోగలరు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏమైనా చిన్న డౌట్స్ ఏవైనా మీకుంటే కంపల్సరిగా మీరైతే కామెంట్ చేయవచ్చును. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఈ వీడియో ద్వారా ప్రతి రైతుకు చాలా చక్కగా అర్థమైంది అనేసి నేనైతే అనుకుంటున్నా. మిస్ కాకుండా కంపల్సరిగా వీడియోని అయితే గట్టిగా లైక్ చేయండి. ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది మన ఛానల్లోని ప్రతిరోజు చాలా చక్కగా జెన్యూన్గా వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తూనే ఉంటాను. అదేవిధంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించి పేమెంట్స్ మనం చూసుకున్నట్టు మరో నాలుగు నెలలు అయితే కంపల్సరిగా పడుతుంది. ఈ విషయం అయితే రైతులకు తెలిసిందే. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏదైనా మేము అప్డేట్ చేసుకోవాలా లేకపోతే ఈకేవైసీ చేసుకోవాలా అనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఇరవై విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల అయ్యే ముందల కంపల్సరిగా అప్డేట్ ఇస్తా. అప్పుడైతే మనం అప్డేట్ చేసుకోవచ్చును పీఎం కిసాన్ పథకానికి సంబంధించి.